We are fighters. We will fight it out legally. We will fight it out politically.
Delhi liquor స్కామ్లో నిందితురాలుగా సుమారు 5.5 నెలలుగా తీహార్ జైలులో రిమాండ్ ఖైదీగా ఉన్న బీఆర్ఎస్ mlc kalvakuntla kavitha విడుదలయ్యారు. ఈ సమయంలో తీవ్ర భావోద్వేగానికి లోనయ్యారు. తన కుమారుణ్ణి, భర్తను హత్తుకుని కన్నీళ్లు పెట్టుకున్నారు. ఆ తర్వాత ఓపెన్ టాప్ కారులో ఎక్కి కార్యకర్తలతో మాట్లాడారు. ఈ సమయంలోనూ గద్గద స్వరంతోనే మాట్లాడిన తనను అన్యాయంగా జైల్లో పెట్టించిన వాళ్ళు తప్పకుండా మూల్యం చెల్లించుకుంటారని హెచ్చరించారు. 5.5 నెలల తర్వాత విడుదలైన కవితను రిసీవ్ చేసుకునేందుకు తీహార్ జైలు వద్దకు ఆమె కుటుంబ సభ్యులతో పాటు పెద్ద ఎత్తున బీఆర్ఎస్ నాయకులతో పాటు కార్యకర్తలు కూడా తరలివచ్చారు. KTR, హరీష్ రావుతో పాటు మాజీ మంత్రులు కూడా ఆమెను రిసీవ్ చేసుకునేందుకు వచ్చారు. జైలు నుంచి పిడికిలి బిగించి బయటకు వచ్చిన కవిత మొదట తన కుమారుణ్ణి చూడగానే గట్టిగా హత్తుకుని భావోద్వేగానికి లోనయ్యారు. ఆ తర్వాత భర్తను కూడా హత్తుకుని కన్నీళ్లు పెట్టుకున్నారు. అన్న KTR మిగతా నేతలను కలిసి వాహనంలోకి చేరుకున్న కవిత మీడియాతో మాట్లాడారు. 5.5 నెలల తర్వాత మీ అందరినీ మళ్లీ కలుసుకున్నందుకు ఆనందంగా ఉంది. 18 ఏళ్ల రాజకీయంలో ఎన్నో ఎత్తుపల్లాలు చూశాను. నన్ను అనవసరంగా జైల్లో పెట్టి ఇబ్బంది పెట్టినందుకు వాళ్ళు ఖచ్చితంగా మూల్యం చెల్లించుకుంటారు. 5.5 నెలల పాటు ఓ తల్లిగా పిల్లలకు, కుటుంబానికి దూరంగా ఉండడం ఎంతో ఇబ్బందికరమైన విషయం. నేను మొండిదాన్ని. అనవసరంగా నన్ను జగమొండిగా మార్చారు. నన్ను, నా కుటుంబాన్ని ఎంతో ఇబ్బంది పెట్టారు. నన్ను అన్యాయంగా జైల్లో పెట్టిన వాళ్లకు వడ్డీతో సహా చెల్లిస్తా. ఆ సమయం త్వరలోనే వస్తుంది. ఇటువంటి కష్ట సమయంలో నాకు, నా కుటుంబానికి అండగా ఉన్న వాళ్ళందరికీ కృతజ్ఞతలు. నేను తెలంగాణ బిడ్డను. నేను kcr బిడ్డను. తప్పు చేసే ప్రసక్తే లేదు. నేను మొండిదాన్ని, నేను మంచిదాన్ని. అనవసరంగా జైలుకు పంపించి నన్ను జగమొండిగా మార్చారు. మేము ఫైటర్స్, న్యాయంగా పోరాడతాం. ప్రజాక్షేత్రంలో ఇంకా గట్టిగా పోరాడతాం. కమిట్మెంట్తో పనిచేస్తాం. చట్టబద్ధంగానే కాకుండా రాజకీయ పరంగానూ పోరాడతామని కవిత చెప్పారు.
పర్సనల్గా నాకైనా నా కుటుంబానికైనా ఒక తల్లిగా పిల్లల్ని వదిలి 5.5 నెలలు ఉండడం అన్నది చాలా ఇబ్బందికరమైన విషయం. ఎటువంటి ఇబ్బందులకు నన్ను నా కుటుంబాన్ని పాలు చేసిన వారికి తప్పకుండా వడ్డీ సమేతంగా చెల్లిస్తాం. సమయం వస్తుంది, తప్పకుండా చెల్లిస్తాం. అదేవిధంగా ఇటువంటి కష్ట సమయంలో మాకు మా కుటుంబానికి తోడున్నటువంటి వారందరికీ హృదయపూర్వకంగా పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాము. అందరికీ కూడా ధన్యవాదాలు.